చికెన్ ఆనియన్ ఫ్రై అండి. ఒకసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేంత రుచిగా ఉంటుంది. హాయ్, హలో, నమస్తే అండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఆనియన్స్ ఎంత బాగా వేగితే అంత మంచి టేస్ట్ వస్తుంది. అలాగని మాడబెట్టమని కాదండి ఓయ్. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయిస్తున్నాను. బాగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టకూడదు అసలు. మొత్తం కుకింగ్ అంతా అయ్యే వరకు కూడా మూత అయితే పెట్టట్లేదండి నేను. ఎందుకంటే మనం చేసే చికెన్ కర్రీ కాదు, చికెన్ ఫ్రై కాబట్టి. జ్యూస్ చికెన్ వేగే వరకు కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు పెట్టేస్తుంది. మా వీడియోలు చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ అయితే బాగా వేగిపోయింది. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అడుగు పెట్టకుండా అయితే కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. తగినంత కారం కూడా వేస్తున్నానండి. నేను పసుపు అది ఏమీ వేయట్లేదు, ఎందుకంటే ఇది ఇంట్లో ఆడించిన కారం అండి. ఆడించేటప్పుడే పసుపు అది వేస్తాము. 2 లవంగ మొగ్గల పొడి అయితే వేస్తున్నానండి. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ ఫ్రై నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చకపోతే కామెంట్ కూడా చేయండి. చికెన్ ఫ్రై అయితే ఖచ్చితంగా ట్రై చేయండి.